హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులోనే మనం ఉండాలి ఫ్రెండ్స్. ఈ రెండు వజ్రాలు ఇప్పుడు చూపించే ఫ్రెండ్స్ గుడిమెట్లలో దొరికినాయి అన్నమాట. ఇవి చాలామందికి తెలియవు, ఎందుకంటే ఎవరికి చూపించలేదన్నమాట ఫ్రెండ్స్. ఇవి ఒక బయ్యర్ దగ్గరికి తీసుకొని వచ్చారు మన దగ్గరికే. చూడండి, ఈ వైట్ ఇందాక చూపించిందేమో గోల్డ్ అన్నమాట. ఇది 10 క్యారెట్లు అన్నమాట ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో. ఇవి గుడిమెట్లలో దొరికినాయని మన దగ్గర తీసుకొని వచ్చారు. ఇప్పుడు మీకు గుడిమెట్లలో మనం ఫస్ట్గా ఈ గుడిమెట్లలో ఈరోజు దొరికిన స్టోన్స్ అన్నమాట ఇవి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. ఇవి మొత్తం గుడిమెట్లలో దొరికిన స్టోన్స్ ఇవి. చాలా మటుకి గుడిమెట్లలో ఇలాంటి కలర్ స్టోన్స్ ఎక్కువగా దొరుకుతుంటాయి. క్రిస్టల్స్ చాలా చాలా తక్కువగా ఉంటాయి. వీటిల్లో కూడా జాగ్రత్తగా మనం వెతికితే వజ్రాలు దొరికే అవకాశం అయితే ఉంటుంది. కాకపోతే ఏంటంటే ప్రతి ఒక్క కలర్ ఉన్న రాయిని మనం తక్కువ అంచనా వేయకూడదు, ఎందుకంటే వాటిలో కూడా ఉండొచ్చు, మనకు తెలియనివి కూడా ఉండొచ్చు అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఈ మొత్తం ఈరోజు వజ్రాల వేటలో మనకు తెలిసిన అన్నయ్య ఒక ఆయన మొత్తం వీటిని ఏరాడు అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటివన్నీ కూడా గుడిమెట్లలో దొరుకుతాయి అన్నమాట ఫ్రెండ్స్. గుడిమెట్లలోనే ఇలాంటి కలర్ రాళ్ళు ఎక్కువగా దొరుకుతాయి మన గుంటూరు జిల్లాలో. చూడండి, చిన్న చిన్న బాల్స్ లెక్కలు ఉన్నాయి అన్నమాట ఇవి. ఇలాంటి వాటిల్లో కూడా వజ్రాలు ఉండే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈరోజు అయితే మనం చూసేద్దాం రండి. ఇదిగోండి, పడవ దగ్గరకు వచ్చేసాం అనమాట. ఫస్ట్ స్టార్టింగ్ బల్లకట్టు దగ్గర పడవ ఎక్కి, బల్లకట్టు వేయట్లేదు ఇప్పుడు, పడవ మాత్రమే వేస్తున్నారు. 50 రూపాయలు తీసుకున్నారనమాట. ఈ చివరికి వచ్చిన తర్వాత ఇదిగోండి, ఇక్కడ కూడా చూడండి, వజ్రాలను ఇక్కడ అన్వేషిస్తూ ఆ మట్టిని జల్లెడ పడుతున్నారు కృష్ణానదిలో.
ఇలా జల్లెడ పట్టడం వల్ల కూడా చాలామందికి దొరికిన సందర్భాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా జాగ్రత్తగా నీటిలో ఉండి ఇలాగ జల్లెడ పట్టడం వల్ల ప్రతి ఒక్క రాయి మన కంటికి కనబడుతుంది. అది క్రిస్టల్ అయినా, రంగు రాయి అయినా, వజ్రం అయినా సరే, ఏదైనా సరే మనకి ఖచ్చితంగా మనకి కనిపిస్తుంది ఫ్రెండ్స్.
జల్లెడ నిండా కడిగి అక్కడ పెట్టు.
వీటిని మనం నీటిలో కడగటం వల్ల చాలా స్పష్టంగా మన కంటికి కనిపిస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. ఇలాంటి జల్లెళ్ళు తీసుకొని మనం చేస్తే చూడండి ఎన్ని రకాలైన రాళ్ళు వచ్చాయో దీంట్లో చూడండి మీరు. దాదాపుగా ఒక 15-20 రకాల రాళ్ళు అయితే దీంట్లో వచ్చినాయి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం కొండపైకి వెళ్దాం ఫ్రెండ్స్. అక్కడ జనాలు ఎలా ఉన్నారో కొద్దిగా చూసొద్దాం. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఇక్కడికి పోలీసు వాళ్ళు వస్తున్నారని చాలామంది రావట్లేదు. కానీ చూడండి, ఇప్పుడైతే బైకులు వేసుకొని వచ్చేసారు పైకి. ఈ బాట గుండా మనం పైకి వెళ్ళాలన్నమాట. ఇది మనం పుట్లగూడెం నుంచి వచ్చే దారి. ఇది రామన్నపేట నుంచి వచ్చే దారి అయితే ఇంకోటి ఉంది ఫ్రెండ్స్. ఇదిగోండి చూడండి, చాలామంది వచ్చారు ఈరోజు. ఎండ ఎక్కువ ఉండటం వల్ల జనాలు అయితే ఎక్కడ నీడ కనిపిస్తే అక్కడే తవ్వుతూ వజ్రాల అన్వేషణ చేస్తున్నారు. చాలామంది అయితే ఆ రాళ్ళని చూడటమే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇది చూడండి, ప్రతి ఒక్క చెట్టు కింద ముగ్గురు లేదా నలుగురు, ఇంకా ఎక్కువ మంది ఉంటున్నారు ఎండ దెబ్బకి. చాలామంది అయితే భోజనాలు, వాటర్ బాటిళ్ళు తెచ్చుకున్నారు. ఇంకా పైకి మనం వచ్చామన్నమాట. ఇక్కడ చూడండి, ఇలాంటి క్రిస్టల్స్ దొరుకుతున్నాయి. చాలా కొండ పై అంచుకు వచ్చేసాం ఫ్రెండ్స్ మనం. ఇది చూడండి, ఇలాంటి క్రిస్టల్స్ దొరుకుతున్నాయి అన్నమాట ఇక్కడ. ఇక్కడ క్రిస్టల్స్ దొరకటం అనేది చాలా చాలా తక్కువ. కొండ పై అంచున మాత్రం ఇదిగోండి ఇలాంటి క్రిస్టల్స్ దొరుకుతుంటాయి. ఇక్కడ క్రిస్టల్ కూడా చాలా మెరుపుగా ఉంటుంది. ఇదిగోండి, ఇది ఒక కలర్ రాయి. ఇలాంటివి చాలానే ఉంటాయి ఈ కొండపైన.
మీకు క్రిస్టల్స్ అయితే కొండ మధ్యలో అయితే కనబడవు, కొండ పైనే ఉంటాయి అన్నమాట. ఎందుకంటే అక్కడ కొండ పైన అంచు. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటివన్నీ ఈ గుడిమెట్లలో దొరుకుతుంటాయి అన్నమాట. ఈ వీడియోని మీరు లైక్ చేయండి ఫ్రెండ్. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా మంచి మంచి వీడియోలు చేయటానికి ప్రయత్నం చేస్తాను. వాస్తవంగా అయితే ఈ వీడియో అయితే మన సబ్స్క్రైబర్ పంపించింది అన్నమాట. వాళ్ళు గుడిమెట్ల వెళ్ళి మేము ఫలానా చోట వెళ్ళామని చెప్పి వీడియో తీసి పెట్టి మనకు పంపించారు. ఇలాంటి చాలామంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. వాళ్ళందరికీ నేను ఒకసారి thanks చెప్పుకుంటున్నాను. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా కూడా నాకు సపోర్ట్ చేస్తుంటారు. ప్రతి ఒక్క వీడియో తీసి రాళ్లను ఆ ప్లేస్ని నాకు వీడియో ద్వారా పంపిస్తుంటారు.